రెండు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది నకిలీ మద్యం తయారు చేస్తున్నారు అమ్మేసుకుంటున్నారు అని చెప్పి లబో దిబోమంట ఉన్నారు మీకు అసలు నిజాలు తెలుసా మీ హయాంలో లిక్కర్ స్కామ్ కి తెర లేపి మీరు మోర విరాట్ గా ఉంటూ మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా నకిలీ మద్యాన్ని అమ్మి సొమ్ము చేసుకుని మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మీ హయాంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా జైలు పాలైతే కనీసం ఒక్కళ్ళని కూడా సస్పెండ్ చెయ్యకుండా లిక్కర్ స్కామ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీరు ఈ రోజు మా ప్రభుత్వంపై ల్లే ప్రయత్నం చేస్తారా అసలు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం ఆడదలుచుకున్నా అసలు మీరేమైనా పట్టుకున్నారా నకిలీ మధ్యాన్ని మా ప్రభుత్వం పట్టుకుందా నకిలీ మధ్యాన్ని పట్టుకున్నది మా ప్రభుత్వం ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమన్నది ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ రైడ్లు చేయించింది నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి మా పార్టీలోకి రావడం జరిగింది వాళ్ళు కోవట్లుగా వచ్చారని కూడా మాకు ఇప్పుడు అర్థం అవుతా ఉంది వాళ్ళని ఇమీడియట్ గా సస్పెండ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతటి చర్యలైనా సరే తీసుకోవడానికి వెనకాడం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది నారా చంద్రబాబు గారు ఇదేదో మీరు పట్టుకొని ఏదో దాన్ని ఏదో తేల్చేసి ఏదో మాకేదో హెల్ప్ చేసినట్టుగా మీరు ఏదో మాట్లాడటం ఏంటి